నిఖిల్ కావ్యల జంట విడిపోతున్నాం అంటూనే మొత్తానికి పెళ్లి పీటలు ఎక్కుతూ ఫ్యాన్స్ కోరికను నిజం చేస్తూ అందరికీ ఒక్కసారిగా షాక్ ఇస్తూ వచ్చేశారు. ఇంకా పెళ్లి ఫొటోస్ బయటకు రావడంతో నెటిజన్స్ కూడా అంతా ఒక్కసారిగా కొంగు తింటూ కనిపించేశారు. ఇంకా బిగ్ బాస్ నుండి బయటకు వచ్చిన నిఖిల్ తర్వాత కావ్యతో బ్రేకప్ అయిపోవడం, నిఖిల్ కావ్య కోసం చిన్ని సీరియల్లో ఎంటర్ అవడం, ఇంకా కావ్య కోసం ఎన్నో సినిమా అవకాశాలు కూడా వదిలేసుకున్నాడు. అలా సీరియల్ అగ్రిమెంట్ ప్రకారం వర్క్ చేసుకుంటూ వచ్చారు. కానీ ఇక్కడ కావ్య మాత్రం నిఖిల్ని ఇగ్నోర్ చేస్తూనే కనిపించింది. ఆఖరికి నిఖిల్ బాధను చూడలేక డైరెక్టర్ పెద్ద పనే చేసేసాడని చెప్పవచ్చు. వీళ్ళిద్దరికీ రియల్ లైఫ్లో కాలేకపోతున్న పెళ్ళి రియల్ లైఫ్లో యాక్టింగ్ రూపంలో అయితే పెళ్లి వేడుకలు జరిపించేశారు. ఇంక వీళ్ళిద్దరూ తాళి కట్టుకుంటూ ఇంక ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉన్న కొన్ని సీన్స్ అయితే పెళ్లిలో ఎంతో ఎమోషనల్గా చూపించేశారు. ఇంకా ఆ సీన్లో నిఖిల్ అయితే ఏకంగా రియల్ లైఫ్లో జరుగుతున్న పెళ్లి అయినట్లుగానే ఏడ్చడం జరిగింది. ఇన్నాళ్ళుగా నిఖిల్ పడుతున్న కష్టాన్ని అయితే డైరెక్టర్ అయితే పెద్ద పుణ్యమే చేసేసాడని చెప్పవచ్చు. అలా వీళ్ళిద్దరికి సంబంధించిన యాక్టింగ్ రూపంలో జరిగిన కొన్ని పెళ్లి ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ మాత్రం నిఖిల్ కావ్యాలు నిజంగానే రియల్ లైఫ్లో ఇలా పెళ్లి జరిగితే చాలా బాగుంటుంది, వీళ్ళిద్దరు ఒకటవుతే బాగుంటుంది అని అంటున్నారు నెటిజన్స్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. అయితే ఏదేమైనా సరే నిఖిల్ కావ్యాలు పెళ్లికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా పడుతుంది. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.